నమస్కారం, నేను మీ షణ్ముఖ్. మరొక వార్తతో మీ ముందుకు వచ్చాను. ఏంటి వార్త అనుకుంటున్నారా? ఏ సమయాన లోకేష్ గారు యువగళం పాదయాత్రలో పాపాల పెద్దిరెడ్డి అని ఏ సమయాన అన్నాడో తెలియదు కానీ, మరి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భయంకరమైన ఈ దోపిడీలు ఒక్కొక్కటి బయటపడతా వస్తాయి. ఆ కథనం ఏందో మీకు చదివి వినిపిస్తాను. కుటుంబ సమేతంగా పెద్దిరెడ్డి చిప్పకూడు తినేలా ఉన్నారు. సూది కోసం సోదికెళితే పాత రంకులన్నీ బయటపడ్డాయనే సామెత మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ మదనపల్లి ఫైల్స్ దహనంతో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ భూ కబ్జా బాధితులు వస్తూనే ఉన్నారు, ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. మొదట్లో మదనపల్లి బాధితుల ఆక్రందనలు మీడియాలో వచ్చి పెద్దిరెడ్డి ఆయన అనుచర ముఠా కిరాతకాల గురించి మళ్ళీ మీడియాలో రాగానే మేము పరువు నష్టం కేసులు వేస్తాం అని peddireddy mithun reddy బెదిరించాడు. peddireddy mithun reddy ఉడత ఊపలకి ఎవరూ భయపడలేదు. బాధితులు దాడి చేస్తారని ప్రభుత్వాన్ని సెక్యూరిటీ పెంచమని కోర్టుకు వెళ్ళారు. పోయింది సూది కాదు, జనం భూములు. దర్యాప్తు లోతుగా చేస్తుంటే మద్యం మాఫియా డాన్గా peddireddy mithun reddy దొరికాడు. పాపాలు పండడం కాదు, ఒకదానికొకటి పెనవేసి విచ్చలవిడిగా చేసిన పాపాల పుట్ట పగిలింది అని చెప్పేసి కథనం రాశారు. వంద కోట్ల ఢిల్లీ మద్యం స్కాములో కేజ్రీవాల్ నుండి కవిత వరకు అరెస్ట్ అయ్యారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. వంద కోట్ల స్కామ్లోనే కేజ్రీవాల్ గారు మరి కవిత గారు ఇప్పటికీ బెయిలు రానటువంటి పరిస్థితి. తిహారు జైలు నుండి కూతురు కవితను విడిపించలేక మానసికంగా కృంగిపోతున్న కేసీఆర్ను చూస్తున్నాం. వేల కోట్ల మద్యం కుంభకోణంలో పాపాల పెద్దిరెడ్డి పుత్రరత్నం యొక్క లావాదేవీల చిట్టా మొత్తం బయటపడడం, అది శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు దొరకడం కాకతాళీయం కాదని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. భూములతో పాటు లక్షలాది మంది ఆరోగ్యాలతో కూడా ఆడుకున్న పాపాల పెద్దిరెడ్డి కుటుంబం కర్మ ఇన్నాళ్ళకు ఇలా కాలింది. ఏ లగ్నానైతే nara lokesh గారు పాపాల పెద్దిరెడ్డి అన్నాడో కానీ బయటపడుతున్న పెద్దిరెడ్డి పాపాల గుట్టల గుట్లు చూస్తుంటే ఈ పేరుకు పిలవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పేసి ఒక కథనం ప్రచురించారు. మరి గతంలో ఇదే మదనపల్లి ఫైల్స్ దహనం కేసులో మనమందరం చూసాం. దాదాపు గ ప్రభుత్వం మారిన తర్వాత కూడా తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు ఇదే peddireddy mithun reddy గారి బినామీల పేరిట మారడం అనేది ఏ స్థాయిలో వీళ్ళు ఇంకా వైకాపా మూలాలు వ్యవస్థలో ఉన్నాయనే దానికి మనం గతంలో నిన్న మొన్నటి రోజున కూడా మీడియాలో చూసాము, పేపర్లో పత్రికల్లో కూడా చూసాము. మరి ఇటువంటి సమయంలో Peddireddy Ramachandra Reddy గారు, peddireddy mithun reddy గారు సహజ వనరులు అయినటువంటి ఇసుక, అదేవిధంగా గనుల్లో ఏ విధంగా దోచుకున్నారు, ప్రభుత్వ అంటే ప్రజలకు చెందాల్సినటువంటి సంపదను కేవలం ఒక వర్గానికి, ఒక వర్గం అంటే వాళ్ళ యొక్క అనుయాయులకు ఏ విధంగా కట్టబెట్టారు, భూములు కానీ ఇసుక కానీ గనులు మైనింగ్ కానీ ఈ వ్యవహారాల్లో గతంలో ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గనుల శాఖ మంత్రి, రాయలసీమ మొత్తానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మరి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనంతపూర్ జిల్లాలోను కడప జిల్లాలో ఉన్నటువంటి గనులను ఏ విధంగా కొల్లగొట్టారు, అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి తెల్లరాయి ఏ విధంగా చైనాకి ఎక్స్పోర్ట్ చేసి వేల కోట్ల రూపాయలు ఏ విధంగా దోచారు అనేది మీరందరూ పత్రికల్లో చూశారు. మరి నిన్న శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఈ మద్యం కుంభకోణంలో కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పాత్ర, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పాత్ర ఉంది అని చెప్పేసి మొత్తం అకౌంట్స్ ట్రాన్స్పరెంట్గా బయటపడడం అనేది ఇక్కడ సెన్సేషనల్ న్యూస్. మరి చూడండి ఏ విధంగా గత ప్రభుత్వ హయాంలో వ్యవస్థను ఉపయోగించుకొని కేవలం తన పరపతిని ఉపయోగించి ఏ విధంగా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిందే కాకోకుండా, ఏ విధంగా భూములు పేదల భూములు దోచేసింది కాకుండా, ఏ విధంగా అవి బినామీల పేరిట రిజిస్ట్రేషన్లు చేపించారనేది, ప్రభుత్వం మారినా కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్లు అవుతున్నాయంటే ఏ స్థాయిలో వీళ్ళ మూలాలు ఉన్నాయి ఇంకా వ్యవస్థలు అనేది ఈ కథనం యొక్క అంతరార్థం. ఇదండి మీరందరూ స్పష్టంగా గమనించాలి. అటు పుంగనూరు నియోజకవర్గ ప్రజలైతేనేమి, చిత్తూరు జిల్లా ప్రజానికమైతేనేమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికమైతేనేమి, మీరు ప్రతి ఒక్కరూ గమనించాలి. స్పష్టంగా మీ ముందరే ఉన్నాయి నిజాలు. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పాపాల పుట్ట పగిలిందా లేదనేది మీరు కమెంట్ రూపంలో తెలియజేయగలరు.